హలో అండి. Hi, good afternoon. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఎలా జరుగుతుంది? పిల్లల హాలిడేస్ కదా, ఇంట్లో కూర్చొని బాగా అల్లరి చేస్తూ ఉంటారు నాకు తెలుసు. నా పిల్లలు కూడా ఇంతే అండి, ఇక్కడ ఫుల్ అల్లరి చేస్తున్నారనమాట. మీకు ఒక ఫేస్ ప్యాక్ షేర్ చేస్తున్నానండి, చూడండి వీడియో మొత్తం కూడాను. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీడియోలో, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, దయచేసి చూడండి. మీ ఫేస్ మీద ఎప్పుడన్నా మనకి వ్లాగ్ ఉంటుందండి, వ్లాగ్లో నేను మొత్తం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అసలు ఏం చేస్తాను ఏంటి అది మొత్తం కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా. దాంతోపాటు ఇక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీశాను, మొత్తం కూడా చూసేయండి. ఫేస్ బాగా ట్యాన్ పట్టేసింది. ఫేస్ 1 వీక్ ఒకసారి మీరు ఇంట్లో ఉండే వాళ్ళైనా బయటికి వెళ్ళే వాళ్ళైనా మన ఫేస్ పట్ల మంచి కేర్ తీసుకోవాలండి. నేను మెయిన్లీ ఎప్పుడు చెప్తా ఉంటా అనమాట, మీరు బాగుండాలండి, మంచి కేర్ తీసుకోవాలి, అందంగా ఉండాలి, మంచిగా రెడీ అవ్వాలి, మంచిగా తినాలి, ఫ్రూట్ జ్యూసెస్ తాగాలి, మీ స్కిన్ని మీరు మంచిగా అందంగా పెట్టుకోవాలి, మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవాలి. సో ఇలా చాలా చెప్తా ఉంటానండి. అలానే మీ ఫేస్కి ఎప్పుడన్నా డల్గా ఉంది అలానే 1 వీక్ ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? సో ఏంటి అంటే ఒక కాటన్ తీసుకోండి, దూది ఉంటుంది కదా మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది. అలానే కొంచెం రోజ్ వాటర్ మరి ఫేస్ మొత్తానికి కూడా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని ఆ కాటన్ క్లాత్ తీసుకొని కనుక తుడుచుకుంటే ఎక్కడెక్కడ డస్ట్ ఉంది ఏంటి అది మొత్తం కూడా వచ్చేసింది, ఫేస్ అంతా క్లీన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఫేస్ క్లీన్ అయింది చూసారా, బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, ఓకేనా? మీరు అట్లానే మామూలుగా బయటికి వెళ్ళేసి వస్తారు, కొంచెం ఒక అరగంట, గంట, 2-3 గంటలు అలా బయటికి వెళ్ళేసి వస్తారు. ఇప్పుడు అందులో వచ్చేసి సమ్మర్ సీజన్ కదండి, మనకి ఎక్కువ ఏంటి అంటే దుమ్ము ఎక్కువ పట్టేస్తుంది అనమాట. అలా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఇలా కాటన్ తీసుకొని రోజ్ వాటర్ అప్లై చేసుకొని మీరు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా రోజ్ వాటర్ పెట్టి ఫేస్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను శనగపిండి, మనందరికీ కూడా ఐడియా ఉంది కదండి. సో శనగపిండి బేసన్ అండి, బేసన్ అని అంటారనమాట. సో దాన్ని మీరు రోజ్ వాటర్ శనగపిండి మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. అలానే రోజ్ వాటర్ శనగపిండి మిల్క్ మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. అలానే శనగపిండి కర్డ్ మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. ముఖం చాలా చల్లగా ఉంటుందండి. అలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో అప్పుడప్పుడు ఇలాంటి టిప్స్ అన్నీ కూడా ఫాలో అయిపోవాలండి, లేకపోతే మనకి మన ఫేస్ అంత బాగుండదన్నమాట. ఫుల్ ట్యాన్ పట్టేసినట్టు, గ్లో లేకుండా ఉన్నట్టు అలా అనిపిస్తూ ఉంటుంది. మీరు మంచిగా ట్రై చేయండి. ఎప్పుడు ఏదో దాని గురించి ఆలోచించకుండా మనం ఎలాగా మన సెల్ఫ్ని ఎలా మనం కాపాడుకోవాలి, మన సెల్ఫ్ని మనం ఎలా లవ్ చేసుకోవాలి ఏంటి, పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి, మీ గురించి ఆలోచించడమే మీరు స్టార్ట్ చేయండి, ఓకేనా? సో నేనైతే ఎక్కువ అలానే నాకు నా లైఫ్లో జరిగిన సంఘటనలు బట్టి నేనైతే ఆలోచించడం మానేశానండి. జీవితంలో సాక్రిఫైజెస్ అనేవి కొన్ని మనం చేస్తూ ఉంటాం, కానీ నేను చెప్పేది ఏంటి అంటే సాక్రిఫైజెస్ చేయకండి దయచేసి, లైఫ్లో కాంప్రమైజెస్ అవ్వకండి.
మీకు మంచి జరిగిద్ది అంటే అవ్వండి గానీ, చెడు జరుగుతాది, మీ మనసు చంపుకొని మీరు బ్రతకాలి అంటే అస్సలు అవ్వకండి దయచేసి. మీకు నచ్చినట్టు మీరు ఉండడానికి ట్రై చేయండి ప్రతి ఒక్క విషయంలో గూడాను. సో, అలా ఉంటే మీ మనస్సాక్షి చాలా బావుంటుంది. మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా ఉంటుంది. మంచిగా హ్యాపీగా మీ లైఫ్‌ని మీరు లీడ్ చేస్తారు. హ్యాపీగా ఉంటారు. మొదట్లో కొంచెం బాధ అనిపిస్తది. కానీ తర్వాత హ్యాపీగానే ఉండొచ్చనమాట. ఇంత ఇంత జీవితంలో నా పెళ్ళైన దగ్గర నుంచి నేను ఎన్నో చూసానండి. ఇది నాకేమి కొత్త విషయాలు ఇవేం కాదనమాట. ఎన్నో చూసాను. నిన్న మా మామయ్య బాధపడుతున్నారనమాట. మామయ్య అంటే మా మేనమామ. సో, అట్లా బాధపడతారు. నా గురించి వాళ్ళు బాధపడతా ఉంటారండి. ఎప్పుడూ గూడా తలుచుకుంటానే ఉంటారనమాట. సో, చెప్తాను అసలకి అందరూ కూడా తలుచుకుంటారు మా రిలేటివ్స్‌లో. అందరూ కూడా తలుచుకుని బాధపడిపోతా ఉంటారండి. ఇలా జరిగిపోయింది, ఇలా అయిపోయింది. <smacks lips> ఇద్దరు పిల్లలున్నారు, అమ్మాయి కష్టపడుతుంది, ఇలా చూసుకుంటుంది అని చెప్పి. సో, అది అప్లై చేసుకున్న తర్వాత ఫేస్ చూసారా ఎంత గ్లో వచ్చేసిందో. మంచి గ్లో వస్తుందండి. మంచిగా రెడీ అయితే ఇలా బావుంటదనమాట. ఇంక ఇక్కడొచ్చేసి నేనేం చేస్తానంటే ఇది యాక్చువల్‌గా నేను స్నానం చేపిస్తాలే నీకు ఉండు. గగన్ హెయిర్‌కి పేస్ట్ అంటుకుంది. అమ్మ ఏదో ఉంది, అమ్మ ఏదో ఉందని చెప్పి నాకొచ్చి ఓ తెగ చెప్తున్నాడనమాట. సో, యాక్చువల్‌గా పిల్లల్ని తీసుకొని బయటికెళ్తున్నాను. ఇదొచ్చేసి జస్ట్ నార్మల్ డ్రెస్. ఒక 1000 రూపీస్ పెట్టి తీసుకున్నట్టున్నాను నేను. బయట తీసుకున్నాను. నాకు షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. చెప్పాను కదా! ఎప్పుడైనా మనసు బాలేనప్పుడు షాపింగ్ చేసేసుకుంటాను వెళ్ళి, మనసు ప్రశాంతంగా ఉంటది. షాపింగ్ చేసేటప్పుడు చాలా ఆలోచిస్తాం. ఈ డ్రెస్ మనకి అవసరమా? ఇంత రేటు పెట్టి తీసుకోవడం అవసరమా? అది ఇది అని చెప్పి. సో, ఇదిగోండి 1000 రూపీస్ బెస్టా కాదా? నాకు కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. ఈ డ్రెస్ ఎలా ఉంది అది కూడా షేర్ చేయండి. ఓకేనా? జస్ట్ నార్మల్ యోమిక వస్తుంది ఈరోజు. యోమికని తీసుకెళ్తున్నాను నేను బయటకి. సో, ఇక్కడ నా ఫ్రెండ్స్ కొంతమంది ఇక్కడికి వచ్చాక కొంతమంది అయ్యారండి. సో, వాళ్ళతో పాటు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం, మామూలుగా ఐస్ క్రీమ్ పార్లర్‌కి వెళ్ళి ఐస్ క్రీమ్ తినడం, లంచ్‌కి వెళ్ళడం, ఒక్కోసారి డిన్నర్‌కి వెళ్ళడం. సో, అట్లా అన్నమాట. అన్నీ పిల్లలకి అన్నీ ఉండాలి కదా! యాక్చువల్లీ గగన్ కూడా తీసుకెళ్దాం అనుకున్నాను. సో, ఏంటి అంటే గగను నేను రాను అని చెప్పాడనమాట. సో, అందుకే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రా అంటే వాడు రానంటాడు. గగన్ ఏంటి అంటే, నీ అమ్మ నువ్వు, నేను, యోమిక అమ్మ ఇంకెవరు. యోమిక బ్యాగ్ తగిలించుకుంది కదా! ఇది మొన్న షాపింగ్ మాల్‌లో తీసుకున్నామండి. ఇక్కడ దగ్గరలో ఒక షాపింగ్ మాల్ ఉంది. సో, అక్కడ తీసుకున్నాము. డ్రెస్ ఎలా ఉంది షూర్‌గా షేర్ చేయండి నాకు. నాకైతే బాగా నచ్చిందండి. మెత్తగా ఉంది. అంటే రయాను నాకేంటి అంటే కాటన్‌వి తీసుకోవడానికి బాగా ఇష్టపడతా ఉంటానండి నేను. రేయాన్ కంటే కాటన్‌వి తీసుకోవడానికి ఇష్టపడతాను. కానీ ఇప్పుడొచ్చే డ్రెసెస్ అన్నీ గూడా రేయానే వస్తున్నాయన్నమాట. రేయాన్‌లోనే మనకి ఎక్కువ ఎక్కువ క్వాలిటీలొస్తున్నాయి. బట్ రేయాన్ ఏంటి అంటే కంపల్సరీగా కాటన్‌లానే ఉంటది. మనం ఐరన్ కంపల్సరీ చేయాలండి. ఒకసారి వేసుకొని 2, 3 సార్లు ఏసుకొని ఉతుక్కున్న తర్వాత కంపల్సరీగా ఐరన్ అనేది కంపల్సరీ ఉండాలి. కానీ నాకు ఇలాంటి పింక్ కలర్‌లో నాకు ఎలాంటి డ్రెస్ లేదు. మొన్న ఏదో సరదాగా ఎళ్ళామండి షాపింగ్‌కి. ఎళ్తే ఈ డ్రెస్ నచ్చిందనమాట. అన్ని డ్రెసెస్ చూడంగా చూడంగా. ఇది యాక్చువల్లీ ఎక్సెల్ సైజు, నాకు బాగా లూజ్‌గా ఉంది. కానీ ఇది రేయాన్ క్లాత్ కదా! ఉతికిన తర్వాత ఏమన్నా కొంచెం షింక్ అవుతదేమో. అంటే మంచి రేయాన్ క్లాత్‌లయితే షింక్ అవ్వవండి. రేయాన్‌లో కూడా చాలా రకాల క్వాలిటీలున్నాయి. సో, అందుకు దీంట్లో నాకు బాగా నచ్చింది. దుప్పట్టా కూడా బాగా నచ్చింది ఈ డ్రెస్‌లో. సో, అందుకే తీసుకున్నా. ఇది నా దగ్గర సేల్ చేసే డ్రెస్ కాదులెండి. నేను కూడా బయట అప్పుడప్పుడు నేను ఇలా వెళ్తా ఉంటా అనమాట షాపింగ్‌కి. సో, ఇక్కడొచ్చేసి ఇది రీరే అండి. నేను నార్మల్ షార్ట్ వీడియోలో కూడా పెడతాను క్లియర్‌గా. మీరు చూసుకోవచ్చు. అంటే మనకి ఎక్కడన్నా హెయిర్ దగ్గర గ్యాప్స్ ఉంటాయి చూసారా? ఆ గ్యాప్స్‌ని ఫిల్ చేయడానికి ఇది బాగా హెల్ప్‌ఫుల్ అవుతుందనమాట. ఇదిగోండి ఇట్లాగా హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఇలాగ పెట్టేసుకోవచ్చు. ఇది నేను క్లియర్‌గా షేర్ చేసి మీకు లింక్స్ అదంతా ట్యాగ్ ప్రొడక్ట్ కూడా మంచిగా ట్యాగ్ చేసి పెడతానులెండి. ఈ వీడియోలో కూడా ట్యాగ్ చేస్తాను, వీలైతే చెక్ చేసుకొని తీసుకోవడానికి చూడండి. ట్యాగ్ చేస్తాను, ప్రొడక్ట్ ట్యాగ్ చేస్తాను కంపల్సరీగా చూసుకోండి. ఓకే. సో, నా hair day by day, day by day curly అయిపోతుంది చూసారా? ఈ డ్రెస్ ఎలా ఉంది? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక విషయం, అదే చెప్పాను కదా! కొంచెం మావయ్య బాధపడ్డారు అని చెప్పి. సో, ఇప్పుడే కాదు ప్రతిసారి గూడాను వాళ్ళు బాధపడుతూనే ఉంటారండి. ఎందుకంటే ఇదిగోండి ఇది చూడండి, బుడ్డది చూడండి తగిలించుకొని అలా వెళ్తా ఉంది. ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా ఇప్పుడు వరకు ఉన్నట్లయితే చక్కగా కొన్ని డబ్బులు సంపాదించేది. మంచిగా లైఫ్‌లో మంచిగా ముందుకెళ్ళేది, మంచిగా బాగుండేది అని చెప్పి అంటున్నాడంట మా అమ్మతో. సో, నిజమే కదండీ! కరెక్టే కదా అది కూడా. కానీ ఏది జరగాలన్నా మన చేతుల్లో లేదు కదా! యూట్యూబ్ మీద నేను డబ్బులు సంపాదించానండి, కాదని అనట్లేదు. కానీ ఎప్పుడైతే నాకు అవసరమో, ఎప్పుడైతే నాకు మంచి లైఫ్ కావాలో అలాంటి టైంలో నేను యూట్యూబ్‌ని స్టార్ట్ చేయలేదండి. నాకు నా పరిస్థితి బాలేదు, తప్పనిసరి అయ్యి స్టార్ట్ చేశాను. కానీ నాకైతే పెళ్ళికి ముందు ఉండేది, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, యూట్యూబ్‌లో ముందుకెళ్ళాలి, యూట్యూబ్‌లో మంచిగా ముందుకు వెళ్ళాలని చెప్పి. అదే నేను పెళ్ళి కాకుండా స్టార్ట్ చేసినట్లయితే ఇంకా బాగుండేదేమో అని నాకు అనిపిస్తూ ఉంటది. కానీ కొన్ని కొన్ని కుటుంబాలు అసలు ఎందుకు అలా ఉంటారో ఏంటో కూడా తెలియదండి.
ఇక్కడ ఐస్ క్రీమ్. తర్వాత రోజు యోమికని గగన్ ఇద్దరిని తీసుకొని వెళ్ళాము. తర్వాత రోజు కాదు, నిన్న. ఈ వ్లాగ్ ఒక 2-3 డేస్ వ్లాగ్ అండి నిన్న. సో నిన్న తీసుకొని వెళ్ళాం. ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే ఒక చిన్నది ఫుడ్ కోర్ట్ లాగా ఉంటదన్నమాట. మనకి బీబీక్యూ, బార్బిక్యూ, సో అలానే ఐస్ క్రీమ్, సో ఇదన్నీ ఉంటాయండి. సో అది ఇక్కడ దీనికి తీసుకొచ్చాను. పిల్లలిద్దరూ కూడాను మంచిగా ఇష్టంగా తింటారు ఐస్ క్రీమ్. పిల్లలందరూ ఇష్టంగా తింటారులేండి. ఇక్కడ చూడండి యోమిక ఎగురుతుంది. దేవుడు అంటే మనకి ఏది కావాల్సిన టైంలో అది రాదండి. మనకి ఏదైతే వద్దు అనుకుంటామో ఆ టైంలో వస్తదన్నమాట. దేవుడు కొన్నిసార్లు ఛాన్సులు ఇస్తాడు, కానీ ఇంకా దానికి మనం ఏం చేయలేం. ఇంకంతే. నాకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇంకొకటి కూడా చెప్తానండి. మీకు మీ జీవితంలో ఏదన్నా తప్పు జరిగితే ఎదురు తిరిగి అడగడానికి ప్రయత్నించండి. ఎదురు తిరిగి అడగకుండా ఇంతేలే, వాళ్ళు ఇంతేలే, వాళ్ళు ఎప్పుడు ఇంతేలే అని మాత్రం మీరు అస్సలు ఉండకండి. మీరు ఎదురు తిరిగి అడగనంత కాలం అది అలానే ఉంటదన్నమాట. ఎదురు తిరిగి ఎప్పుడైతే అడుగుతారో మీకు వాళ్ళు కంపల్సరీగా సమాధానం చెప్పాల్సి ఉంటుందండి. సో నా జీవితంలో నేను ఇది చేయలేదన్నమాట. నేను చేయలేదు, మా అమ్మ వాళ్ళు కూడా చేయలేదు. సో ఇంకా వాళ్ళు ఇంతేలే, వాళ్ళ బ్రతుకులు ఇంతేలే, వాళ్ళ మైండ్ ఇంతేలే, వాళ్ళ జీవితం ఇంతేలే అని అనుకోని మేము కూడా అట్లా వదిలేసామన్నమాట. సో దయచేసి మీ లైఫ్లో మీకు ఏమన్నా బాధలు ఇలాంటివి ఏమన్నా ఉంటే కంపల్సరీగా అడగండి. ఓకే నా ఫ్రెండ్స్, ఎదురు తిరిగి మాట్లాడండి. మీకు అన్యాయం జరిగితే మాట్లాడండి. ఎందుకు సపోజ్ నా లైఫే తీసుకుందామండి. నా లైఫ్ నా పెళ్ళికి ముందు నాకు చాలా అబద్ధాలు చెప్పి చేశారనమాట. నా ఇన్లాస్ ఫ్యామిలీ నాకు బోల్డ్ అబద్ధాలు చెప్పారండి. మాకు అది ఉంది, ఇది ఉంది, మాకు ఇంటి నిండా పని మనుషులు ఉన్నారు, ఇంత ఇంత జీతాలు వస్తాయి మా అబ్బాయికి, ఇంక ఇలా అది ఇది అని చెప్పి, మేము నిన్ను అలా చూసుకుంటాం ఇలా చూసుకుంటాం అని చెప్పి, సో ఇలా చాలా చెప్పారండి. సో పెళ్ళయ్యేంత వరకు ఒకలాగా ఉంటారండి, పెళ్ళైన తర్వాత ఇంకొకలాగా ఉంటారనమాట. కొంతమందిని మనం అసలు కనిపెట్టలేమండి. అంటే మా ఊర్లో అందరూ చెప్తా ఉన్నారులేండి, అది కరెక్ట్ కాదు, ఆయన ఏంటి అన్నీ అట్లా మాట్లాడుతున్నాడు అది ఇది అని చెప్పి. సో కొన్నిసార్లు కొంతమందికి కళ్ళు మూసుకుపోతాయి చూసారా. సో అట్లాగా అప్పుడు మాకు కూడా అట్లా కళ్ళు మూసుకుపోయి సో చివరికి ఇట్లా అయిపోయింది. కానీ ఏది ఎట్లా అయినా కానీ కనీసం పిల్లల మీద అన్నా కొంచెం ఉండాలి కదా, పిల్లలకి అది చేయాలి ఇది చేయాలి అని చెప్పి. సో ఏది లేదనమాట. ఇంకందుకు నేను అందుకే చెప్పేది. అల్లరి చేస్తుంది చూసారా యోమిక, మస్తు అల్లరి పిల్ల అయిపోయింది ఈ మధ్య బాగా. నన్ను కొట్టేస్తుంది. హై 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 అమ్మ అను, అమ్మ అమ్మ చెప్పు, అమ్మ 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 నాన్న తాత అమ్మమ్మ అమ్మమ్మ మామ, పెద్దగా చెప్పిల్లరా, మామ అన్న అన్న.
మాటలు వస్తున్నాయి ఇప్పుడే, కానీ మీకైతే వినిపించలేదని అనుకుంటున్నాను. చిన్న చిన్నగా మాట్లాడుతుంది, అన్నీ చెప్తుందండి, అన్నీ మాట్లాడుతుంది అనమాట. కానీ మరీ అంత ప్రాపర్గా అయితే రాలేదు మాటలు. <chuckles> చిన్న చిన్న మాటలు, బుజ్జి బుజ్జి మాటలు చాలా ఉంటాయి. గగన్కి ఏంటి అంటే చిన్నప్పుడు సరిగ్గా మాటలు రాలేదండి. చెప్పాను కదా వాడిని హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళామని చెప్పి. ఇప్పుడు నా మైండ్ తినేస్తున్నాడండి, నాన్ స్టాప్గా మాట్లాడతాడనమాట. నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు నువ్వు కారు కొనిపించట్లేదు, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి అయినా నువ్వు నాకు కారు కొనిపించట్లేదు. ఒరే డబ్బులుంటే ఎట్లారా, మనము స్కూల్లో జాయిన్ అవ్వద్దా, కొత్త స్కూల్లో జాయిన్ అవ్వద్దా అంటే నాకు వద్దు కొత్త స్కూలు, నువ్వు నాకు కారే కావాలి అని చెప్తున్నాడు అనమాట. నాకు పాత స్కూల్కే పంపించమ్మా అని చెప్తున్నాడు. పాత స్కూల్లో కూడా 50,000 అవుతుందండి, చదువు మాత్రం రావట్లేదన్నమాట. మొన్న ఒక స్కూల్లో వెళ్ళి కనుక్కుంటే 1,00,000 రూపాయలు చెప్పారు. సో ఆలోచిస్తున్నాం ఎట్లాగా ఏంటి అది ఇది అని చెప్పి. <chuckles> ఈ బుజ్జి చూడండి ఫొటోస్కి ఎలా స్టిల్ ఇచ్చిందో. I hope మీకు ఈ వీడియో అంతా అర్థమైంది అనుకుంటున్నా. వీడియో అంతా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బట్ ఇప్పుడు బ్యాడ్ డేస్ అయితే నడుస్తున్నాయండి, కానీ వాటిని ఓవర్కమ్ చేయాలి. ఏ రోజుకి ఆ రోజు ఓవర్కమ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటానండి చాలా వరకు. సో అందుకే ఒక్కొక్కసారి బయటికి వెళ్ళడం, పిల్లల్ని తీసుకొని రెస్టారెంట్లకు వెళ్ళడం, డబ్బులు పోయినా పర్లేదు మనసు ప్రశాంతంగా ఉండాలి, ఏం గుర్తు రాకూడదని అనుకుంటా అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.